ఒకసారి చూడండి, నెల్లూరులోని బైపాస్ రోడ్డు మురికి కాలువ పైన నిద్రిస్తున్న పేదవాళ్ళు, చాలా బాధేసింది. ఆ దోమతెర నా పిల్లల కోసం తెచ్చుకున్న ఆ దోమతెర ఈ పేదవాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఎందుకంటే బొట్టు పెట్టుకుంటే ముత్తైదులా కనపడతాం. అమ్మ, ఈ బొట్టు పెట్టుకున్నా అమ్మవారి కుంకుమ పెట్టుకో. డబ్బా డబ్బా తీసుకోవాలంటే డబ్బా తీసుకోనమ్మా. నువ్వు పెట్టమ్మా, బొట్టు పెట్టుకోండమ్మా, బొట్లు పెట్టుకోండి. మనము చెంచులము. మనము మనది మన తల్లి ఆ లక్ష్మీదేవి, మన తండ్రి లక్ష్మీనరసింహ స్వామి. మనం బొట్లు పెట్టుకోవాలి. మన వాళ్ళు చాలా మంది మతం మారిపోతున్నారు. ఆ ఎడారి మతానికి బానిసైపోయి ఆ ఆకలి కోసం మతం మార్చేస్తున్నారు. మన బుడు ఎంత మొహం కలగా ఉందో, లక్ష్మీలా కలగా ఉందో, చూడు ఆ మహాతల్లి ఎంత కళ మొహం కనపడుతుందో. ఆయన బొట్టు పెట్టుకుంటే లక్ష్మీనరసింహ స్వామి దాకా కనపడతా ఉండు. బొట్టు నా వంతు నా డబ్బు కాదు కావాల్సింది, మనిషికి గుణం కావాలా. డబ్బు ఉంటే ఏం ప్రయోజనం? డబ్బు ఉంటే ఏం ప్రయోజనం? పెట్టే గుణం రావద్దు. ఈమె అడుగుతుంది డబ్బు డబ్బుని, ఈ మందు తాగుతుంది ఈమె. నిజమే, నిజమా కదా? మందుకైతే ఇవ్వకూడదు. దానాల కల్లా గొప్ప దానం అన్నదానం, వస్త్రదానం, ఒంటికి బట్ట, అన్నము. మన దేశం మన ధర్మం. బొట్టు పెట్టుకోవాలా, గాజులు వేసుకోవాలా, కష్టపడాలా, తినాలా. ఇప్పుడు నన్ను చూసి 10 మంది, ఇంకా వాళ్ళని చూసి ఇంకా 10 మంది, అట్లా మార్పు రావాలా. చూడండి, బొట్టులో మెయిన్ బొట్టు పరిశుభ్రత ఉంటే ఆటోమేటిక్ అన్ని మార్పు వచ్చేస్తుంది. ఇప్పుడు సమాజం ఎలా తయారైందంటే డబ్బున్నోడిదే రాజ్యం ఈడ, పేదవాడు లేడు ఇక్కడ. పేదోడు పూర్తి చచ్చిపోయింది అంతే ఇంకా. ఎందుకంటే డబ్బున్నోడిదే రాజ్యం, డబ్బున్నోడికే సేవ, లేని వాడికి అన్నం పెట్ట. ఇక్కడ సమాజంలో అక్కడక్కడ నాలాంటి వారు ఉంటారు, అక్కడక్కడ నాలాంటి వారు ఉంటారు తల్లి. లేకపోతే ఈ ధర్మం వాటికి ఎప్పుడో ఈ కరోనాతో మొత్తం ఇంకోటి.
నాయన చెట్ల కింద కొట్ల కింద
కాబట్టి ఆ దోమతెర పెట్టుకొని ఇంకా మీకు ఏం కావాలి సహాయం చేస్తాను.
చెట్ల కింద కొట్ల కొట్టుకోవస్తే లేదు కానీ.
అన్నదానం ఉంటే కూడా సహాయం చేస్తాను. కాబట్టి మనం ఏంటంటే పేదవాళ్ళం కాబట్టి సమాజంలో చాలా మార్పు రావాలా, మార్పు వస్తుంది. మీకు ఏదైనా ఉంటే నా వంతు సేవ చేస్తా. బట్టలు కానీ మంచి కానీ బొయ్యలు కానీ ఉంటే ఎవరైనా నాకు చెప్తే తీసుకొచ్చి మీకు పెడతారు. నువ్వు మారాలా, మెయిన్ శరీరమే కదా, మానాన్ని కాపాడుకో, లేని వాడికి అన్నం పెట్టు, అంతవరకే మన ధర్మం చెప్పేది. కుంకుమ మాత్రం దయచేసి మాత్రం బొట్లు పెట్టుకోండి, బొట్టు మాత్రం వదలొద్దండి. మీ వాళ్ళు చాలా మంది మతం మారిపోయారు, చాలా బాధ వస్తుంది. ఒక్కొక్క నాకు కాపాడుకుంటూ వస్తా ఉన్నా, మొత్తం నెల్లూరు మొత్తం తిరుగుతా ఉన్నా, నా వంతు వాళ్ళ సేవ చేస్తా ఉన్నా. అంటే మన ధర్మాన్ని కాపాడుకోవాలా. నేను వచ్చి నేను ఒక్కనే అచ్చ, నేను ఒక్కనే బాగుంటే ఎందుకు, ఏం సుఖం? అందరం బాగుంటేనే అది ఆనందం, అది సుఖం అంటే. జై శ్రీరామ్. జై శ్రీరామ్.